హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా welcome to MaturiLifestyle. ఈరోజు వీడియో ఏంటంటే ఎటువంటి ఫుడ్ కలర్ లేకుండా హెల్దీగా టేస్టీగా మన చిన్నప్పుడు ఎన్నో మెమోరీస్ని చోటు చేసుకున్న పప్పు చెకోడి చేసుకుందామా? వచ్చేయండి. మరి అయితే ముందుగా ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నారో అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకోండి. నేనైతే 1 కప్పు వరిపిండి, హాఫ్ కప్ మైదా పిండికి 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాను. సో ఫస్ట్ 2 కప్స్ వాటర్ వేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. నేనైతే ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ముందుగా చెప్పినట్టుగా 1 కప్పు వరిపిండి, అలాగే హాఫ్ కప్ మైదా పిండి వేసుకుంటూ కలుపుకోవచ్చు. లేదంటే మీకు వీలు లేకపోతే మొత్తం పిండి అంతా వేసేసుకున్నాకనైనా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. సో ఫుడ్ కలర్ వేసుకోవడానికి వేసుకోకపోవడానికి కలర్ ఒకటే చేంజ్ అండి, మిగిలిన టేస్ట్ అంతా సేమ్ టు సేమ్. అది ఫ్రై అవ్వడం కానీ, చేసుకునే విధానం కానీ, టేస్ట్ కానీ ఎక్కడ ఏం మారదండి. సో ఇలా పిండి ఉక్కుపోయాక స్టవ్ కట్టేసి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకుని తర్వాత దాన్ని మనం చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారాకనే చేసుకోవాలి. సో ఇలాగే ఒక చాపింగ్ బోర్డ్ మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ మొత్తం తీసుకుని దాన్ని బాగా మెత్తగా డఫ్ చేసుకోవాలన్నమాట అండి. ఎంత మెత్తగా చేసుకుంటే చెకోడీలు అంత విరక్కుండా వస్తాయండి. సో ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఒక పచ్చిశనగపప్పుని 3 గంటలు నానబెట్టి తీసుకోవాలండి. నేనైతే పచ్చిశనగపప్పు తీసుకున్నాను. మీరు వీలుంటే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, పచ్చిశనగపప్పు అయినా తీసుకోవచ్చు. రెండింటిలో ఏదైనా టేస్ట్ బాగుంటుంది. సో అలా 3 గంటలు నానబెట్టి తీసుకుని పచ్చిశనగపప్పుని పక్కన పెట్టండి. ఇప్పుడు చిన్ని ముద్ద తీసుకుని దాన్ని రౌండ్గా చేసుకుని చాపింగ్ బోర్డ్ మీద కానీ, ప్లేట్ మీద కానీ, లేదంటే చపాతీ షీట్ మీద కానీ మీ ఇష్టం దేని మీదైనా బాగా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని తీసుకుని అది కూడా పప్పు మీద రోల్ చేయాలన్నమాట అండి, ఈ పిండిని కూడా. సో అప్పుడు చెకోడీకి పప్పులు అంటుకుంటే చెకోడీ తింటూ ఉంటే పప్పులు అడ్డు వస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. నాకు తెలిసి 90స్లో పుట్టిన వాళ్ళు ఎవరు కూడా ఈ మెమొరీ చూడకుండా నాకు తెలిసి ఎవ్వరు ఉండరు. అందరికీ పప్పు చెకోడీలు అనేవి ఖచ్చితంగా తెలిసే ఉంటాయి కదండి. సో అలా చెకోడీ మాదిరిగా రౌండ్గా చేసుకోవాలండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉందేమోనని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చేసి చూపిస్తున్నాను, ఒకసారి మీరు కేర్ఫుల్గా చూసేయండి. ఒకవేళ ఇన్కేస్ మీకు ఎక్కడైనా బ్రేక్స్ కానీ ఏదైనా కన్నం అని కానీ మీకు ఏదైనా ఫీల్ అవుతుంటే అక్కడ ఈ పప్పు ఉంటుంది కదండి, ఒక పప్పుని యాడ్ చేసేసుకోండి. మీకు అప్పుడు ఆ బ్రేక్స్ అనేది మీకు కనిపించదు. ఇలా మీరు, నేనైతే ఇదే ఫస్ట్ టైం అని చేయడం, నాకైతే మొత్తం అంతా కలిపి ఒక 25 మినిట్స్ పట్టింది అంతే, పెద్దగా టైం కూడా పట్టలేదు. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. నేను మరీ మరీ చెప్తున్నా, ఇలా వైట్ కలర్లో ఉన్నా ఏంటండి అని మీరు అనద్దు. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను ఎక్కువ పిల్లలే తింటారు ఇవి, అందుకని చెప్పి నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. సో మీరు అలా పప్పులు అంటించుకుని అన్నీ రోల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని చెకోడీలని నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోండి.
వేసుకున్న వెంటనే గరిటతో మాత్రం కదపద్దండి, ఎందుకంటే పప్పులు అవి ఊడిపోయి సమ్ టైమ్స్ ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పి నేనైతే గరిటతో వేయలేదు. సో అవి డీప్ ఫ్రై అయిపోయాక ఫస్ట్ మెత్తగానే ఉంటాయండి, చల్లారాక గుల్లగా ఉన్నాయి. నాకైతే ఎక్స్పీరియన్స్ అలా అనిపించింది. సో ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా తీసుకుని ప్లేట్లో వేసాను. మరి చేసుకోవడం అయిపోయింది, డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం. ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? వచ్చేయండి మరి అయితే. సో ఒకటి తీసుకుని నోట్లో పెట్టుకుని తింటే ఫస్ట్ టైం నేను చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఎప్పుడూ నచ్చుతుంది. అదొకటి మీతో షేర్ చేసుకున్నందుకు హ్యాపీగా కూడా ఉంది. సో మీరు కూడా హెల్తీగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.